Friends, welcome to serials adda. Friends, ఇక నుంచి రొటీన్ స్టోరీ కాకుండా మన రిషిధార ప్రేమ కథనైతే కొత్తగా నేను ఊహించిన స్టైల్లో అయితే చెప్పాలనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈసారి కథలో మాత్రం మన రిషి వసు ఇద్దరు ఒకే క్లాస్ అయితే చదువుతూ ఉంటారు. ఇక ఇద్దరు డిగ్రీ కోసం అయితే కాలేజ్ అడ్మిషన్ కోసం అయితే వస్తారు. ఇక అక్కడికి వచ్చిన తర్వాత రిషి వసు ఒకరికొకరైతే ముందుగా పరిచయం ఉండరు. దాంతో ఇక ఆ కాలేజ్లో అడ్మిషన్ తీసుకున్నాక వసుధార రిషి కాలేజ్లో మొదటిసారిగా ఒకరినొకరైతే చూసుకుంటారు. ఆ తర్వాత అప్పుడే ఇద్దరి మనసులో ఒక రకమైన ఫీలింగ్ కలుగుతుంది. అలాగే ఇక క్లాస్లో కూర్చున్న తర్వాత కొత్తగా స్టూడెంట్స్ రావడంతో లెక్చరర్స్ అయితే ఒకరినొకరు పరిచయం చేసుకోండి క్లాస్ అయిపోయిన తర్వాత అని చెప్పడంతో స్టూడెంట్స్ అందరూ ఒకరికొకరి పేర్లు చెప్పుకుంటూ పరిచయం చేసుకుంటూ ఉంటారు. అలా ఇక వసుధార రిషి వంతు రావడంతో ఇక రిషి వసుధారతో నా పేరు రిషి, నేను కొత్తగా ఈ కాలేజ్లో జాయిన్ అయ్యానని చెప్పి అంటాడు. ఇక వసుధార కూడా నా పేరు వసుధార, నేను కూడా ఈ కాలేజ్లో కొత్తగా జాయిన్ అయ్యాను అని చెప్పి ఇక ఇద్దరు ఒకరికొకరైతే హాయ్ హలో అంటూ చెప్పుకుంటారు. ఆ తర్వాత ఇద్దరు ఎవరి ప్లేసుల్లో వాళ్ళు కూర్చుంటారు. ఇక క్లాసులు జరుగుతూ ఉంటాయి. కానీ రిషి మాత్రం వసుధార వైపు అలానే చూస్తూ ఉంటాడు. దాంతో వసుధార ఎందుకు ఈ రిషి నా వైపు చూస్తున్నాడు అని చెప్పి తను కూడా తన వంక నవ్వుతూ చూస్తున్నట్లు చూస్తుంది. దాంతో ఇక రిషి ఈ అమ్మాయి కూడా నా వంక చూస్తుంది, నాకు ఈ అమ్మాయి మొదటి చూపులోనే చాలా నచ్చింది, అలాగే నేను కూడా తనకి నచ్చుంటానా అన్నట్టుగా అలా చూస్తూ ఉంటాడు. అలా రిషి వసు రోజు కాలేజ్కి రావడం, ఒకరినొకరైతే అలా కాలేజ్లో చూసుకుంటూ ఉంటాడు. ఇక పక్కనే ఉన్న తన ఫ్రెండ్స్ కూడా ఏంటే రిషి వైపు అలా చూస్తున్నావు, నిజంగా రిషి చాలా హ్యాండ్సమ్గా ఉంటాడు కదా అని చెప్తుండడంతో ఇక వసుధారకి లోపల కోపం వస్తున్నా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అయినా నేనెందుకు రిషి వైపు చూస్తానని మనసులో మాత్రం నా రిషి పైన అందరికీ కన్నే, అయినా రిషి ఎందుకు ఇంత హ్యాండ్సమ్గా ఉన్నాడు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అలా ఒకరోజైతే వసుధార కాలేజ్కి రాదు. దాంతో ఇక రిషి అయితే చాలా ఫీల్ అయిపోతూ వసుధార ఎందుకు కాలేజ్కి రాలేదు, అయినా తను రాకపోయేసరికి నాకు అస్సలు బాగాలేదు, ఇప్పుడు తను ఎందుకు రాలేదో ఎలా తెలుసుకోవాలి అని అనుకుంటూ ఇక వసుధార ఫ్రెండ్ అయితే హలో ఎక్స్క్యూజ్ మీ, మీరు వసుధార గారి ఫ్రెండే కదా అని అంటాడు. అవును ఎందుకు అని అంటుంటే వసుధార గారు ఈరోజు కాలేజ్కి రాలేదు అని అంటుండడంతో అవును రాలేదని అంటుంది. అదే ఎందుకు రాలేదని అడుగుతాడు. ఎందుకు రాలేదో మీతో చెప్పాలా అని అంటుండడంతో ప్లీజ్ అండి రోజు వస్తుంది కదా ఈరోజు ఎందుకు రాలేదని చెప్పి అడుగుతాడు. దాంతో అదా తనకి ఫీవర్ వచ్చింది అందుకే రాలేదని చెప్తుంది. దాంతో ఇక మన రిషి అయితే వెంటనే వసుధారకి ఫీవరా అని చెప్పి ఎప్పుడు వస్తుంది అని చెప్పడంతో తగ్గాక వస్తుంది, అయినా తనకు ఫీవర్ ఎప్పుడు తగ్గుతుందో ఎవరికి తెలుసు అని చెప్పడంతో ఇక మన రిషి అయితే వసుధార కోసం వెంటనే గుడికి వెళ్ళి అక్కడ వస్తార పైన అర్చన చేయించి తనకి జ్వరం తగ్గాలని చెప్పైతే దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఇక తన ఫ్రెండ్ కాలేజ్ అయిపోయాక వస్తార వాళ్ళ ఇంటికైతే వెళ్తుంది. నీకు ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతూ ఉండడంతో కాస్త పర్లేదు, రేపటి నుంచి కాలేజ్కి వస్తానని అంటుంది. దాంతో తను నీకు విషయం చెప్పనా, రిషి ఉన్నాడు కదా నీ గురించి అడిగాడు అని చెప్పడంతో వస్తారా అవునా ఏం అడిగాడు అని అంటూ ఉంటుంది. దాంతో తన ఫ్రెండ్ ఓహో నీకు కూడా రిషి అంటే లోపల ఏదో ఉన్నట్టుందే, ఆయన ఏం అడిగితే నీకెందుకులే అని చెప్తుండడంతో ఏ ప్లీజ్ చెప్పవా అని అంటూ ఉంటుంది. దాంతో ఏం అడిగాడా, నువ్వెందుకు కాలేజ్కి రాలేదని అడిగాడని చెప్పడంతో వస్తూ హ్యాపీగా అయితే ఫీల్ అవుతూ ఉంటుంది. ఫ్రెండ్స్ ప్లీజ్ సరదాగా కథ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.